హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మమ్మీ సాంబార్ చేసింది. ఎలా చేసిందో చూద్దాం రండి.
హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే మనం సాంబార్ రెసిపీ చూడబోతున్నాం. దానికి ముందుగా కందిపప్పుని తీసుకోవాలండి. ఒక కప్పు కందిపప్పుని తీసుకొని ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తగినంత చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం పక్కన పెట్టుకున్న కందిపప్పుని తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయటం వల్ల చక్కగా పప్పు మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు నానబెట్టుకున్న చింతపండుని మనం చక్కగా పిసికి దాని గుజ్జును తీసుకోవాలి. కొంచెం పిసికి పక్కన పెట్టుకోవాలి. సాంబార్కి కావాల్సిన వెజిటేబుల్స్ నేను ఇంతకు ముందే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, తొందరగా అవుతుందని. దానికి కావాల్సిన పదార్థాలు పసుపు, కారం, సాంబార్ పొడి, హింగువ, పోపు గింజలు. చూడండి, ఇప్పుడు ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి పప్పుని. ఎంత బాగా ఉడికితే పప్పు అంత బాగుంటుంది సాంబార్ టేస్ట్. ఇలాగా విజిల్స్ వస్తే బాగుంటుంది, బాగా ఉడుకుతుంది పప్పు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకోవాలి తగినంత. నేనైతే పల్లి ఆయిల్ వాడుతున్నాను, మీరు మీకు నచ్చిన ఆయిల్ వాడచ్చు. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఆనియన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా అందులోనే వేసుకోవాలి. వేసుకొని చక్కగా వేపుకోవాలి. చూడండి, అలా వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాను కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ మొత్తాన్ని కూడా ఏవైతే మనం కట్ చేసామో ఆ వెజిటేబుల్స్ని అన్నింటినీ ఇందులో వేసుకోవాలి. వేసుకొని చూడండి, అన్ని వెజిటేబుల్స్ నేనైతే ఇలా చేస్తానండి సాంబారు. ఆ వెజిటేబుల్స్ మొత్తం వేసిన తర్వాత చక్కగా కలుపుకోవాలి. ఇలా ఇలా కలిపి కలుపుకున్న తర్వాత సరిపడ పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను ఉప్పు యాడ్ చేసుకొని చక్కగా కలుపుకొని మూతనే పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఉడికించడం వల్ల చాస ముక్కలు సాఫ్ట్గా అవుతాయి, చక్కగా ఉడుకుతాయండి. అలా ఉడికిన తర్వాత మనం దాన్ని మూత పెట్టుకున్న తర్వాత ఇంతకుముందు ఉడకబెట్టుకున్న పప్పు ఇప్పుడు విజిల్ తీసి చూస్తే చూడండి ఎంత చక్కగా ఉడికిందో. పప్పు గుత్తితో చక్కగా మెదుపుకోవాలి. ఇలా మెదిపిన పప్పుని తీసుకొని పక్కన పెట్టుకొని ఇంతకుముందు నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఒక గిన్నెలో తీసుకోవాలి. చక్కగా తీసుకుంటే మనకు ఫ్రీగా ఈజీగా అయిపోతుంది పని. ఆ గిన్నెలో తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆ వెజిటేబుల్స్ ఎంతవరకు వేగాయో చూసుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తుందని. పప్పు ఇప్పుడు కారం తగినంత కారం, టూ స్పూన్స్ సాంబార్ పౌడరు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉందో కలర్ఫుల్గా. ఇప్పుడు మనం ఇంతకుముందు పక్కన పెట్టుకున్న పప్పుని ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకొని చక్కగా కలిపి చింతపండు రసాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మన ఇష్టం ఎన్ని నీళ్ళు అంటే పులుపుకు బ్యాలెన్స్డ్గా నీళ్ళని అయితే పోసుకోవాలి. మీకు చిక్కగా కావాలంటే ఇంత ఇలా ఉంచవచ్చు, పలచగా కావాలంటే మరి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కొత్తిమీరని అయితే కట్ చేసి చక్కగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి సాంబారు బాగా మరుగుతుంది. ఇలా తెరలాలన్నమాట. ఇలా తెరిలితే చక్కగా టేస్ట్గా బాగుంటుంది, పచ్చి వాసన ఏమి ఉండదు. వెజిటేబుల్స్ ముక్కలు కూడా చక్కగా మగ్గి మనకి తెలుస్తుంది ఉడికిన ఫ్లేవర్ కూడా ఇలా మరిగినప్పుడు. ఇప్పుడు సాంబార్కి పోపు పెట్టుకోవాలి. దానికోసం తగినంత ఆయిల్ వేసుకొని అందులో వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఒక టూ స్పూన్స్ పోపు దినుసులు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చక్కగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే కొంచెం హింగు వేసుకోవాలి. ఇలా వేగిన పోపుని మనం మరుగుతున్న సాంబార్లో ఇప్పుడు యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం పక్కన పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుంటే సాంబార్ ready అండి. ఇది నాకు తెలిసిన సాంబార్ అండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మన ఛానల్ని లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.